మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రజలకు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. సెప్టెంబర్ 17 తేదీన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుక ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ నేపథ్యంలో సమాజంలో అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలని ఈ ప్రభుత్వ లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క దార్శిక పాలనలో విద్యుత్, నీటిపారుదల, వ్యవసాయం, పారిశ్రామిక, ఉద్యోగ, ఉపాధి కల్పన, అభివృద్ధి, సంక్షేమంతో పాటు IT నుండి అగ్రికల్చర్ వరకు అన్ని రంగాల్లో గణనీయంగా అభివృద్ధి చెంది అభివృద్ధి సాధిస్తూ అనంతకాలంలో సంక్షేమ కార్యక్రమాలు అమలు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రజాపాలన కార్యక్రమం 6 గ్యారెంటీలు ఈ రాష్ట్రంలో ఉన్న పేదలు, నిరుపేదలు దృష్టిలో పెట్టుకుని మాట ఇవ్వడం జరిగింది. ఈ 6 గ్యారెంటీలు నిష్కర్షగా అమలు చేసి తెలంగాణ తీర్చిదిద్దే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంది. ప్రతి పేదవాడికి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందాలనే లక్ష్యంతో ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి 20,74,540 మంది మహిళలు ఉచితంగా ఆర్టీసీ రవాణా సౌకర్యం వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు 88,63,36,000 రూపాయలు లబ్ధి చేకూరింది. ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు ఏదైతే రాష్ట్ర నిరుపేదల సైతం కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి ఖరీదైన వైద్యాన్ని పొందాలనే లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ సాయాన్ని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు పెంచి అమలు చేస్తున్నాం. కొత్తగా 163 చికిత్సలు ఈ పథకంలో చేర్చింది. మొత్తం 1837 చికిత్సలు 10 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అందుతుంది. ఈ పథకం వల్ల మన జిల్లాలో సుమారు 13,995 మంది పేదలకు ఉచితంగా వైద్య సౌకర్యం అందించారు. ఆడబిడ్డలకు కన్నీళ్లు తుడవాలనే లక్ష్యంతో ప్రారంభించిన మహాలక్ష్మి పథకంలో మరో పథకం 500 రూపాయలకే వంట గ్యాస్ ఇవ్వాలన్న ఆలోచన. ఈ పథకం కింద మన జిల్లాలో 2,89,725 కుటుంబాలకు ఈ ప్రభుత్వం పథకం ద్వారా లబ్ధి చేకూరింది. దీనికి కానీ రాష్ట్ర ప్రభుత్వం 10,86,46,975 రూపాయలు సబ్సిడీగా ఈ యొక్క గ్యాస్ పథకం కింద అందజేయడం జరిగింది. అదేవిధంగా గృహజ్యోతి అల్పాదాయ వర్గాలకు విద్యుత్ బిల్లుల భారం తగ్గించి వారి గృహాల్లో చీకట్లు పారదోలి విద్యుత్ కాంతులు నింపేందుకు గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తున్నాం. 200 యూనిట్ల కన్నా తక్కువ విద్యుత్ వాడే ప్రతి ఇంటికి ఉచిత వెలుగులు పంచుతున్నాము. మన జిల్లాలో 1,93,686 కుటుంబాలకు లబ్ధి చేకూరింది. దీనికి ప్రభుత్వం ఇప్పటివరకు 7,25 లక్షల రూపాయలు సబ్సిడీ చెల్లించింది. ఇందిరమ్మ ఇళ్ల పథకం పేద బడుగు వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇళ్ల పేరుతో నూతన గృహ నిర్మాణ కార్యక్రమాన్ని ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గం కనీసం 3,500 ఇళ్లను చొప్పున నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ మా ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు 2 లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేశాం. రుణమాఫీతో తెలంగాణలో రైతులకు రుణమాఫీ విముక్తులై స్వేచ్ఛావాయు పీలుస్తున్నారు. మన జిల్లాలో 58,852 మంది రైతులు సుమారు 375 కోట్ల 57 లక్షల రూపాయలు రుణమాఫీ రైతులకు చేయడం జరిగింది. రైతు భరోసా అర్హులైన రైతులందరికీ ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అందించాలని మా ప్రభుత్వ లక్ష్యం. గతంలో అమలు జరిగిన రైతు బంధు పథకం కింద ఎకరానికి సంవత్సరానికి 10,000 రూపాయలు మాత్రం చెల్లించారు. మా ప్రభుత్వం విధి విధానాలు రూపొందించే త్వరలో రైతు భరోసా పథకం అమలు చేయబోతుంది. సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్. పండిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. రాష్ట్రంలో సన్న రకం వరి ధాన్యాన్ని సాగు ప్రోత్సహించేందుకు క్వింటాల్ ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ చెల్లించాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. పంటల బీమా పథకం, రైతు పంటల బీమా పథకం వర్తింపజేయడానికి ఈ సంవత్సరం నుంచి ఫసల్ బీమా యోజన పథకంలో చేరాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కింద రైతుల తరఫున బీమా ప్రీమియం ప్రభుత్వం చెల్లిస్తుంది.